అందరికీ నమస్కారం. Welcome to R Q media. నేను మీ రవి. సో తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్సీ కవిత గారిది రాజకీయ ప్రస్థానం గురించి ఆ టాపిక్గా మారిపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే ఆమె లేఖ బహిరంగంగా విడుదలైందో, మాజీ ముఖ్యమంత్రి అయిన Kcr గారికి ఆమె రాసిన లేఖ ఎప్పుడైతే బహిరంగంగా విడుదలైందో అప్పటి నుంచి కూడా రాష్ట్ర రాజకీయాల్లో ఆమె ప్రతి వార్త కూడా సెన్సేషన్గా మారిపోయింది. ప్రతి మీడియా కూడా ఆమె వార్తను కవర్ చేయడం జరుగుతూ ఉంది. సో ఎమ్మెల్సీ కవిత గారిది ఆ రోజు లేఖ విడుదలైనప్పటి నుంచి కూడా ఆమె టాపిక్ అనేది ఆ టాపిక్గా మారి ప్రతి ఒక్క న్యూస్లో కూడా సెన్సేషన్గా మారింది. అసలు ఎమ్మెల్సీ కవిత గారి ఉద్దేశం ఏంది, అసలు ఆమె రాజకీయ ప్రస్థానం ఏంది, ఆమె మన తెలంగాణ పార్టీలో మరొక షర్మిలాగా మారుతుందా, సో ఆమె ఏం మాట్లాడింది చిట్చాట్లో అనే విషయం ఒకసారి మన ఆర్కే మీడియాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత గారు. సో ఎప్పుడైతే ఆమె లేఖ వాళ్ళ నాన్నకు రాసిన లేఖ ఉందో ఆ లేఖ కూడా మన ఆర్కే మీడియాలో విడుదల చేయడం జరిగింది. అసలు ఆ లేఖలో ఏమేమి మెన్షన్ చేసిందో ప్రతి ఒక్కటి కూడా మన ఆర్కే మీడియాలో క్లియర్గా మెన్షన్ మెన్షన్ చేయడం జరిగింది. ఆమె మొన్న జరిగిన చిట్చాట్లో కూడా కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకోవడం జరిగింది. అంటే ఆమె బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతా అని చెప్పి, మరియు బీఆర్ఎస్ పార్టీలో Kcr ఒక్కడే నాయకుడు, మిగతా ఎవరైతే నాయకులు ఉన్నా కూడా వాళ్ళు ఎవరిని కూడా పట్టించుకోని విధంగా ఆమె వైఖరి ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన ktr ని టార్గెట్ చేస్తూ ఆమె కేవలం ట్వీట్లకే పరిమితమైతే పరిమితమైతే ఎట్లా, ప్రజా సమస్యలను కూడా పట్టించుకోవాలని చెప్పి ఆమె కొన్ని ఆసక్తికర విషయాలను వెల్లడించడం జరిగింది ఆమె చిట్చాట్లో. అదేవిధంగా ఆమె పైన పెయిడ్ వార్తలు రాస్తున్నారు. సో ఎందుకంటే ఆర్కే గారు మొన్న ఆంధ్రజ్యోతిలో ఒక కథనం రాశారు. ఏంటంటే కవిత ఆరుగురు ఎమ్మెల్యేలతో కలిసి మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది, ఆమె మంత్రి పదవి అడిగింది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి. సో ఈ వార్తల్ని కూడా అన్నీ ఫేక్ అని చెప్పి ఆమె ఖండించడం జరిగింది. అసలు ఏంది ఈ వార్తలు ఏంది, అసలు ఎమ్మెల్సీ కవిత ఇవన్నీ ఒక Kcr ఫ్యామిలీ నుంచి ఈమె గౌరవప్రదమైన కుటుంబంకి వెళ్ళి వచ్చి అదే పార్టీ పైన కూడా ఆరోపణలు చేస్తుంది ఏందని చెప్పి అందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆసక్తిగా వింటా ఉన్నారు, అసలు ఏం జరుగుతుందని చెప్పి. సో ప్రతి మీడియా కూడా ఈరోజు ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి కూడా ఈ టాపిక్నే మెయిన్ టార్గెట్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంది ఇంతకు నిజంగానే కవిత పార్టీ పెట్టి మరో షర్మిల లాగా మన తెలంగాణలో ఉద్యమిస్తుందా? సో నిజంగానే కవిత ఇంటెన్షన్స్ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయి సపరేట్ పార్టీ పెడుతుందా? సో వీటన్నిటి ఊహాగానాలు అవి నిజం కాదనే విధంగా ఈరోజు మనకు తెలుస్తూ ఉంది.
ఎందుకంటే ఆమె ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది, నాకు కేసీఆరే నాయకుడు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, బీఆర్ఎస్ పార్టీలోనే మా నాయకుడు కేసీఆరే అని చెప్పి ఆమె క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి చూస్తే కవిత పార్టీ పెట్టబోదని చెప్పి వార్తలు క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి. కానీ ఆమె ఇంటెన్షన్ ఏంది, ఎందుకు ఈ కవిత మ్యాటర్ని ఇప్పుడు మీడియాలో కానీ ఈ విధంగా హైలైట్ చేయడానికి ముఖ్య కారణం ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజలు వ్యతిరేకతతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఇంకోటి ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రజెంట్ కూడా మన తెలంగాణ వ్యాప్తంగా బీసీ నినాదం ఎక్కువగా పోతూ ఉంది. అంటే బీఆర్ఎస్ను కొంచెం ప్రజలు నమ్మే ప్రసక్తి అంటే నమ్మడానికి కొంచెం వీలు లేకుండా ఉంది. సో బీసీ ప్రజలు కూడా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళను బీసీలు నమ్మే ప్ర ప్రయత్నంలో లేరు కాబట్టి మెయిన్ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముందడుగు వేయాలంటే ఏ విధంగా అనేది ఒక పొలిటికల్ డ్రామా లాగా ఈరోజు కనిపిస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీ ఆడే గేమ్. వందల లేఖలు రాసినప్పుడు ఆ వందల లేఖలు రిలీజ్ కానప్పుడు ఈ రోజు మాత్రమే ఇప్పుడు పర్టికులర్ పర్టికులర్గా ఈ లేఖ రిలీజ్ కావడానికి కారణాలు ఏందో తెలియట్లేదు.
ఎందుకంటే ప్రజలు ఎవరికి
అనుకుంటుంది ఏంటంటే ఈమె కావాలనే లెటర్ బయటపెట్టి రాష్ట్ర రాజకీయాలను కూడా ఆమె వైపుకు మరలించుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని సపరేట్గా నమ్మే ప్రసక్తి లేదు. కవిత కొన్ని మీటింగ్లు బీసీల గురించి పెట్టినా కూడా పెద్దగా ఆసక్తి చూపించలేరు బీసీ వర్గాలు. కానీ ఈ ఎప్పుడైతే ఈమె ఈ పార్టీ పైన అలిగేషన్స్ చేస్తూ వచ్చిందో ఆమె పైన ప్రజలు కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అసలు ఎందుకంటే కేసీఆర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ వ్యక్తి ఎమ్మెల్సీ కవిత గారు అసలు ఆమె ఈ విధంగా ఆరోపణలు చేయడంతో రాష్ట్ర రాజకీయాలు మరియు మీడియా దృష్టి మొత్తం కవిత మీదకి పోయేటట్లు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. అంటే ఇది ఒక పొలిటికల్ డ్రామానేనా? అంటే వాళ్ళ వాళ్ళ దృష్టి ప్రజల దృష్టి మరల్చడానికి, అంటే నెక్స్ట్ మీటింగ్ పెడితే కూడా ప్రతి మీడియా దృష్టి కానీ ప్రజల దృష్టి కానీ కవిత ఏం చేస్తుంది, కవిత ఏందని ఏం ఏం చేయబోతుంది అని చెప్పి ఇట్లా ఒక ఓపెన్ స్టేట్మెంట్ పాస్ చేసి ప్రజల దృష్టి మరల్చే విధంగా అందరి దృష్టి కవిత పైన ఫోకస్ అయ్యే విధంగా ఈ విధంగా చేసిన డ్రామానే అనుకుంటున్నారు ప్రతి తెలంగాణ ప్రజలు. ఎందుకంటే ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి విడి విడిపోయి పక్కకు రానని చెప్పింది, క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకోటి జాగృతి, బీఆర్ఎస్ పార్టీలో ఉండి చేయలేని పని జాగృతి అనే ఒక జాగృతిని పెట్టుకొని జాగృతి పేరిట ఆమె ఈ తెలంగాణలో ముందరికొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే బీఆర్ఎస్ నాయకులను పక్కన పెట్టి కూడా ఈమె వైఖరిని కూడా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా పెద్దల నుంచి ఏం మెసేజ్ రాలే, కొంతమంది నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ బీజేపీలో ఉన్న మన ఒక ఎమ్మెల్యే రాజాసింగ్ గారు, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా ఆమె వ్యాఖ్యలను సమర్థిస్తూ, అవును బీజేపీలో కొంతమంది పైసలకు అమ్ముడుపోయి బీఆర్ఎస్ పార్టీలో కలిపే ప్రయత్నం చేసిరని చెప్పి రాజాసింగ్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎక్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఈరోజు ఆమె వ్యాఖ్యలను సమర్థిస్తూ బీఆర్ఎస్ పార్టీలో మన ప్రెజర్ చేశారు. అప్పుడు ఎమ్మెల్సీ కవిత గారు అరెస్ట్ అయినప్పుడు ఆమె విడుదల చేయడానికి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్లో పార్టీలో జైన్ గమ్మ పార్టీ కలపమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారని చెప్పి మన ఎక్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో ఇవన్నీ వార్తలు చూస్తూ ఉంటే అందరి దృష్టి కూడా కవిత గారు మీదకి పోయే విధంగా మీడియా దృష్టి కానీ ప్రజల దృష్టి కానీ అసలు ఆమె ఏం చేయబోతుందని ప్రతి ఒక్కరి దృష్టి కూడా ఈరోజు మరల్చే విధంగా, ఈరోజు ప్రతి ఒక్కరి దృష్టిని మరల్చే విధంగా మాత్రమే ఈరోజు ఈమె చేసిన వ్యాఖ్యలు ఉన్నాయని మన తెలంగాణ ప్రజల నుంచి వినిపిస్తున్న వాదన. సో చూద్దాం ముందు ముందు ఏమవుతుంది, కవిత నిజంగానే పార్టీ పెట్టబోతుందా లేదంటే ఇదంతా ఒక పొలిటికల్ డ్రామానా, సో వాళ్ళపైన ఫోకస్ పోవడానికి మాత్రమే చేసిన ఒక క్రియేట్ చేసుకున్న డ్రామానా, లేదంటే మన తెలంగాణలో మరో షర్మిల కాబోతుందా ఎమ్మెల్సీ కవిత గారు? ఒకసారి అన్నీ కూడా కాలమే సమాధానం చెప్తుంది. ముందు ముందు కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో జరిగే ప్రతి సంచలన వార్తను కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మన ఆర్క్యూ మీడియాలో.